హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న chinthachiguru pappu. అన్నయ్య ఫంక్షన్లో తిన్నాము, ఆ టేస్ట్ మా ఇంట్లో మేము చేస్తే రావట్లేదు, మీ పద్ధతిలో ఒకసారి వీడియో చేయండి అన్నారు కదా. ఇవాళ మనం అదే వీడియో చేశాను. మీరు నేను చెప్పిన పద్ధతిలో మీరు కానీ చేస్తే ఫంక్షన్లో కన్నా మీరు చేసిందే ద బెస్ట్గా ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. మరి నేను ఎలా చేశానో మీకు తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి chinthachiguru pappu చేసేసి తినేద్దాం. ఇప్పుడు ఒక మూకుడు తీసుకొని ఒక కప్పు కందిపప్పు, ఇది గ్రాముల్లో అయితే నూట యాభై గ్రాముల కందిపప్పు. ఇప్పుడు ఈ కందిపప్పుని శుభ్రంగా కడుక్కుందాం. ఇలా కడుక్కున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుకి నాలుగు కప్పులు వాటర్ పోసుకుందాం. ఓ చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కందిపప్పుని మెత్తగా ఉడికించుకుందాం. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పు చింత చిగురు, సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు టమాటా, కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక పది పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత సాల్టు. ఇప్పుడు ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ కూడా పోసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. మన chinthachiguru pappu అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, చిటికెడు ఆవాలు, ఓ చిటికెడు జీరా, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పప్పులో వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందాం. ఆహాహా, కమ్మటి సువాసన వస్తుందండి పప్పు అయితే. రండి వేడి వేడిగా అన్నంలో ఈ chinthachiguru pappu వేసుకొని రెండు చుక్కలు నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుంది. రండి తినేద్దాం, ఇంకెందుకు ఆలస్యం.